ఒక అమ్మాయిని మీరు రెండో పెళ్లి చేసుకుని వదిలేస్తే ఆ అమ్మాయి మీ మీద కేసు పెట్టింది. ఒక ఆడపిల్లని మోసం చేయటం తప్పు కదా సార్. ఈ కేసుని కాంప్రమైజ్ చేద్దామని వచ్చాను సార్.
ఎలా చేస్తారు?
కర్నూలుకి ఆనుకునున్న మీ 20 ఎకరాల పొలం ఆ అమ్మాయికి ఇచ్చేయండి. ఖర్చులకి ఓ 5 కోట్లు ఇచ్చేయండి. తనని నేను కాంప్రమైజ్ చేస్తాను.
మీరంతా కాసేపు బయటికి వెళ్ళండి.
అరే ఉండనివ్వండి, నాకేం ప్రాబ్లం లేదు.
అందరి ముందు రేపు చేయండి, నాకు కొంచెం సిగ్గండి.
సార్, మీరు నన్ను ఏమన్నా చేస్తే పెద్ద కేసు అవుతుంది.
మీరు కాంప్రమైజ్ చేస్తారుగా.
ఈ మంది ఏందబ్బా ఎంత స్ట్రాంగ్ ఉండాదే, ఇట్టా కిడ్నీలు పోతాయబ్బా. ఇగో నీళ్ళు కలుపు రాబు. ఏమండి ఎంతసేపు నుంచి చదువుతున్నా తెలుసా మిమ్మల్ని? సర్లేండి, ఒకసారి నవ్వారంటే నాలో ఉన్న స్ట్రెస్ అంతా దిగిపోతుంది. పర్లేదు నవ్వండి. అర్రే ఏమండి నవ్వండి. ఏంద్రా నవ్వట్లేదు? నా కోసం నవ్వండి. సారీ అబ్బే, ఈ ఎమ్మి నవ్వకపోతే నా టెన్షన్ పెరిగిపోతుంది అది. ఏమండి ఒక్కసారి నవ్వండి ప్లీజ్ ప్లీజ్, ఒక్కసారి నవ్వండి లైట్గా. అడ్డే గట్టి తగిలేసినది అబ్బి. ఏమండి సరే నా కోసం నవ్వద్దు, కనీసం వాళ్ళ కోసం నువ్వు స్మైల్ ఇవ్వండి.
అక్క నీ కాలు మొక్కుతానక్క, అక్క నీ కాలు మొక్కుతానక్క, బావ చంపేస్తున్నాడు అక్క, ఒక్కసారి నవ్వక్క.
మేడం నవ్వండి మేడం, లేకపోతే సార్ చంపేసేలా ఉన్నారు మేడం.
పోనీ నన్ను నవ్వమంటారా సార్? మా ఆవిడ కూడా నా నవ్వు చూసే పడిపోయింది సార్.
సార్ మేడం నవ్వేసింది సార్, మేడం నవ్వేసింది సార్. Thanks madam. ఉంటాను సార్, ఉంటాను.
మేడం నవ్వేసింది Sir. Sir bye sir.
కొడితే మళ్ళా అసలు బుద్ధుందా? నేను ఎవడమ్మన్నాడు ఇక్కడికి? నువ్వు తెలివైన దానివి కావు, మంచిదానివి అంతే. అరే నీకేమైనా నేనేమైపోవాలి, మా అమ్మ నాన్నేమైపోవాలి? సివిల్ కేసులు కాంప్రమైజ్ చేయొచ్చే, క్రిమినల్ కేసులు కావు. ఆడికి రెండో పెళ్లి మాత్రమే కాదు, ఆడి మీద రేప్ కేసు, మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. ఆడితో క్రిమినల్స్ మస్ట్ బీ పనిష్డ్. అర్థమైందా? దా పదా.
తెనాలి, హాయ్.
మామూలుగా నేను చూసిన ప్రతిసారి నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది, కానీ ఎందుకో స్ట్రెస్ పెరిగిపోతుంది.
ఏ
తెలియట్లేదు.
నేను నీకు మాట చెప్పనా?
చెప్పు.
I love you.
Sir, ఈ వీడియో చూసారా? తండ్రి ముందే ప్రియుడికి ముద్దు పెట్టిన కూతురు సార్. ఇక్కడ చూడండి, భలే ముద్దు పెట్టింది చూడండి సార్. మంచి చూపిస్తూ కొడతారేంటి సార్?
ఓ 5,000 కొట్టండి సార్, టైట్ గా ఉంది.
ఏంటయ్యా 2000 మొన్నే కదా ఇచ్చాను, 2 కేసులు బెటర్, తర్వాత చూద్దాం.
సార్ చక్రవర్తి సార్ పిలుస్తున్నారు. సార్ వస్తున్నా సార్.
సరే వెళ్ళరా.
సార్ సార్ నమస్కారం సార్.
నీ పేరు?
నా పేరు దుర్గారావు సార్. నా కొడుకు పేరు తెనాలి రామకృష్ణ. ఇదే కోర్టులో లాయరు. వాడు కూడా మీ ఎంత లాయర్ కావాలని నా కోరిక సార్.
పిచ్చుక గాల్లో ఎగురుతుంది, గద్ద కూడా గాల్లో ఎగురుతుంది, కానీ రెండు ఒకటి కాదు కదా. నీ కొడుకు లాయర్ అయినంత మాత్రాన నాతో సమానం కాదు. నో. అవును, నువ్వు గతంలో దొంగ సాక్ష్యాలు చెప్పేవాడు కదా.
అవును సార్.
ఇప్పుడు చిన్న చిన్న లాయర్లకి చిన్న చితక కేసులు ఇప్పిస్తూ కమిషన్లు తీసుకుంటున్నావు. అంటే అదే బ్రోకర్ పనులు చేస్తున్నావు, అవునా కదా? జస్ట్ వన్ మోర్ కన్ఫ్యూజన్, నీ ఇంట్లో నువ్వు ఒక్కడవైనా లేకపోతే నీ భార్య పిల్లలు కూడా ఇలాగే బ్రోకర్ పనులు చేస్తూ? అంత కోపం వచ్చిందా?
నేనేం తప్పు చేశానని కొట్టారు సార్?
రే, నీ కొడుకు చుట్టూ నా కూతుర్ని తిప్పుకుంటూ ఉంటే నాకెంత కోపం రావాలరా. యో బ్లడీ. రెండు ఫ్యాన్లు వేసుకుంటే కరెంట్ బిల్ ఎక్కువ అవుతుందని ఒకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి మీది. కుక్కకు కూడా ఏసీ పెట్టించే పరిస్థితి మాది. బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు. అందుకే నీ కొడుకు కాంప్రమైజులు చేస్తూ నీ బ్రోకర్ పరంపరాని కొనసాగిస్తున్నాడు. నా కూతురు వెనకాల నీ కొడుకుని తిరగొద్దని చెప్పు, ఆయుష్ పెరుగుతుంది. నీ కొడుకుని చంపాలని నాకు లేదు, కానీ వాడికి చావాలని ఉంటే నాకు అభ్యంతరం లేదు.
నాన్నా నాన్నా, ఎప్పుడు ఓ రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని ఫీల్ అయిపోతుంటారుగా, బాగా రెస్పెక్ట్ మంది తెచ్చాను మా నాన్నకి ప్రేమతో. ఏంటి కాస్ట్లీ మందిని ఫీల్ అవుతున్నావా? పెద్ద పెద్ద వాళ్ళు తాగేది బావా, చెప్పానికి. ఏంటి అందరూ ఒకలా ఉన్నారు?
నీ వల్ల నాకు మర్యాద వస్తుందనుకున్నాను, పోయింది.
నాకెంత కోపం రావాలరా యో బ్లడీ. ఒకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి మీది.
తెనాలి ఆగరా.
బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు, బ్రోకరే అవుతాడు, బ్రోకరే.
తోట చాలా బాగుందే.
మా నాన్నకి ఎవరో గిఫ్ట్ గా ఇచ్చారు.
ఓ అవునా?
హాయ్ తెనాలి.
రుక్మిణి, మీ నాన్న ఎక్కడున్నాడు?
బెంగళూరు హైవే పక్కన మామిడి తోటలో ఉన్నాడు.
ఇప్పుడే వస్తున్నాడు.
హే తెనాలి వస్తున్నాడు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఏ తోటలో ఎవరు లేరు, జాగ్రత్త.
ఎవరు ఉండకూడదనే కదా, నువ్వు ముందెళ్ళు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఓ ఓకే ఓకే ఓకే.
తెనాలి లేడు.
మీ నాన్న ఎక్కడా? మరి ఇక్కడికి ఎందుకు పిలిచావు?
ఈ తోట నీకు చూపిద్దామని.
తొక్కలో తోట ఎవరికి కావాలి? మీ నాన్న ఎక్కడా?
నాన్న
ఈ ప్రపంచానికి తెలిసి నేను వరలక్ష్మి గారి లాయర్ని, కానీ మామిడి తోటకు మాత్రమే తెలుసు నేను మీ లాయర్నని.
ఒక పత్రికా జర్నలిస్ట్ ఎవరో చంపారని తెలియగానే అదిరిపోయే ప్లాన్ వేశారు.
జరిగిన మర్డర్ కేసులో వరలక్ష్మిని ఇరికించండి. నేను ఆవిడ తరపున వాదించి ఆవిడకు శిక్ష పడేలా చేస్తాను.
నా చేత కేసు పెట్టించారు. ఆ కేసుకి మీ లాయర్ని పెట్టారు. చేయని హత్య వరలక్ష్మి చేసిందని చెప్పడానికి ఇద్దరు ఫాల్స్ విట్నెస్ ని క్రియేట్ చేశారు.
పూర్ వరలక్ష్మి ఓటమిని పక్కనే పెట్టుకుని గెలుస్తానని కలలు కంటోంది.
You are right. ఆవిడ్ని.